జరిగే పరిణామాల మీద ఈ రాష్ట్రంలో ఎట్లుందంటే, డీజీపీ గారికి ఫిర్యాదు చేసినాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చిళ్ళు, మరోసారి కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ కూడా తీసుకోవట్లేదు పంజాగుట్ట ఎస్హెచ్ఓ అని. దాని మీద డీజీపీ గారికి కమిషనర్ ఆఫ్ పోలీస్ హైదరాబాద్కి వ్రాతపూర్వకంగా కంప్లైంట్ చేసినాం. కంప్లైంట్కు స్పందించినటువంటి డీజీపీ గారి ఆఫీస్ నుంచి మాకు లెటర్ వచ్చింది, ఎస్హెచ్ఓ పంజాగుట్ట మీకు సంబంధించిన కేసు ప్రోగ్రెస్ మీద మీకు ఆన్సర్ చేస్తారు వ్రాతపూర్వకంగా అని చెప్పి. ఇప్పటికి పది రోజులు అవుతున్నది, స్థానిక పోలీసు నుంచి సమాచారం ఇవ్వటం లేదు. ఇది ఎక్కడి ప్రయాసమే ఈ రాష్ట్రంలో? డీజీపీ వ్రాతపూర్వకంగా లెటర్ ఇచ్చినా కూడా కింద సిఐ వింటలేడా, లేకపోతే అవగాహనతో టైంపాస్ చేస్తున్నారా? ఈ రకంగా చట్టాలను ఉల్లంఘిస్తున్నారు. సో జరిగినటువంటి అన్ని పరిణామాల మీద చీఫ్ సెక్రటరీ గారికి మొత్తం కూడా వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేసినాము. ఈ కుంభకోణం మీద మరో క్విడ్ ప్రోకో అండర్స్టాండింగ్తో మరొక ఫైల్ రాబోతున్నది. వసూలు అక్రమంగా వసూలు చేసినటువంటి పదకొండు వందల కోట్ల రూపాయలు మింగిళ్ళు, దాని ఆధారాలన్నీ సమకూర్చి ఫిర్యాదు చేసినాము. వివిధ ఏజెన్సీల దగ్గర ఎంక్వైరీ పెండింగ్ ఉన్నది. కోర్టులో కౌంటర్ దాఖలు చేయకుండా తప్పించుకుంటుంది ప్రభుత్వము. ఇవే కాకుండా ఇటీవల జప్తు చేయాల్సినటువంటి, తప్పు చేసిన వాళ్ళ దగ్గర జప్తు చేయాల్సినటువంటి నాలుగు వందల కోట్ల రూపాయల బదులు దాన్ని అరవై ఎనిమిది రూపాయల అరవై ఎనిమిది కోట్లకే కుదించి మిగతా డబ్బులు దొంగల్లా పంచుకునేటువంటి మరో కుట్ర జరుగుతున్నది. ఈ ఫైలు ఎల్లుండి జరగబోయేటువంటి తెలంగాణ క్యాబినెట్కి రాబోతున్నది అని ముందస్తుగా రిజిస్టర్ పోస్ట్ ద్వారా, మెయిల్ ద్వారా Chief Secretary Government of Telangana గారికి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు కూడా చేసిన. ఎల్లుండి జరగబోయేటువంటి క్యాబినెట్లో ఈ ఫైలు తిరస్కరించి నాలుగు వందల కోట్ల రూపాయల ఈఎండి జప్తుకు సంబంధించినటువంటి ఆదేశాలు ఇస్తేనే కాంగ్రెస్ పార్టీ నిజాయితీ ఉంటుంది. లేకపోతే కింది గల్లీ నుంచి ఢిల్లీ దాకా అందరూ కూడా అవినీతి పరులే, దొంగలే. రైతు యొక్క చెమట చుక్కను టెండర్ల రూపంలో నడి బజార్లో పెట్టి అమ్ముకొని పంచుకున్నోళ్లే. రైతులందరూ కూడా ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. యూరియా కోసము కాళ్ళ వాపులు రావంగా మహిళలు, పురుషులు, వృద్ధులు, బడిపిల్లలు గ్రామాల్లో క్యూలో నిలబడే దుస్థితి తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సొమ్మును, వాళ్ళ కష్టాన్ని మాత్రం నడిబజారులో పెట్టి ఏ విధంగా వేలం వేసి ఏ రకంగా కుంభకోణాలకు పాల్పడుతుందో తెలంగాణ సమాజం, తెలంగాణ రైతులు కూడా ఆలోచించాలి. స్థానిక ఎన్నికలు ఎప్పుడు పెట్టినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు బుద్ధి చెప్పాలని మీ ద్వారా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. త్వరలో త్వరలో మరొక రైతుల కష్టాన్ని మళ్ళొక్కసారి వందల కోట్ల రూపాయలకు కుంభకోణానికి పాల్పడి మరొక కుంభకోణం చేసినటువంటి మరొక ఆధారాలతో కూడినటువంటి ప్రకటన బీఆర్ఎస్ పార్టీ కొద్ది రోజుల్లో చేస్తుంది. ఎక్కడ దొరికితే అక్కడనే అందిన కాడికి దోసుకోవాలనేటువంటి దాంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రతి మంత్రి, ప్రతి మినిస్ట్రీలో జరుగుతున్నటువంటి అన్ని కుంభకోణాలు, అన్ని రకాల అవినీతి బండారం మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ బయట పెడతాయని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. Thank you.